మండపం, అదేవిధంగా
దేవాలయం, అమ్మవారి దేవాలయం,
దేవాలయం, ఒక్క నిమిషం, తర్వాత స్కిల్ డెవలప్మెంట్ సెంటరు, అదేవిధంగా పెద్దలకి వృద్ధాశ్రమం, ఇట్లా అదే ఒక ఇంజనీరింగ్ దానికి స్టార్టప్ లాగా చిన్న బిల్డింగు, ఇవన్నీ కట్టారు.
వృద్ధాశ్రమం.
వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇద్దరు పిల్లలు అమెరికాలో ఉంటారంట. వాళ్ళు కూడా ఏమీ ఆశించకుండా ఇవన్నీ సమాజానికి ఉపయోగపడే విధంగా చేస్తున్నందుకు వాళ్ళ పిల్లలకు కూడా మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా వారు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా కోరుకుంటా ఉన్నారు. దాన్ని చూసి ఎలా కోఆర్డినేట్ చేయాలో చేస్తాం. అదేవిధంగా ఆ అమ్మవారి ఆలయానికి వచ్చేటువంటి ఆదాయాన్ని, కళ్యాణ మండపం ద్వారా వచ్చే ఆదాయాన్ని, ఈ రెండింటిని మెయింటెనెన్స్ పెట్టి ఈ ప్రాంతాన్ని సస్టైనబుల్గా లాంగ్ టర్మ్గా చేయాలని మంచి ఆలోచన చేశారు. కాబట్టి అలాంటి మంచి ఆలోచన చేసిన వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వారి కుటుంబానికి మంచి జరగాలని కోరుకుంటా ఉన్నాను. Thank you.